హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను చిన్న ఆలుగడ్డలతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ చేయడానికి నేను ఒక హాఫ్ కేజీ చిన్న ఆలుగడ్డలను తీసుకున్నాను. వీటిని క్లీన్గా కడిగి ఒక కుక్కర్ తీసుకొని అందులో టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చుకోవాలండి. ఉడికించుకోవాలి కుక్కర్లో. మరీ మెత్తగా ఉడికించుకోవద్దండి. టూ విజిల్స్ రాగానే ఆఫ్ చేయాలి. స్టీమ్కి అవే ఉడుకుతాయి. ఇలా వీటిని తీసి కూల్ వాటర్తో కడిగి కూల్ అయిన తర్వాత వీటిని పొట్టు తీసి పెట్టుకోవాలి, ఈ వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు ఒక ప్యాన్ని తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలను తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేయాలండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేయాలి.
ఇవి
తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఆయిల్లో మగ్గుతాయి ఆనియన్స్. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టమాటోస్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవి మగ్గే వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అవుతుంది ఈజీగా. టమాటోస్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత one tablespoon salt, one tablespoon కారం వేయాలి. మనం ముందుగా పచ్చిమిర్చి వేసాం కదా, మీ క్వాంటిటీని బట్టి మీరు కారం వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడకపెట్టుకున్నటువంటి పొటాటోస్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీ మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు
ఇందులో తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసిన పొటాటోస్కి గ్రేవీ అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపై క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలండి.
చివరగా
చివరగా ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయ్యింది. మళ్ళీ ఒక కొత్త వీడియోతో
మీ ముందుకు వస్తాను. ఈ కర్రీ చపాతీతో అయినా రైస్తో అయినా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.